హైదరాబాద్ నగరంలో అత్యంత తక్కువ ధరలో కస్టమర్లకు సొంతింటి కలను నిజం చేస్తున్నారు Varahi Groups వారు. కేవలం 45 లక్షలకే 100 గజాల్లో 800 SFTతో Simplex House నిర్మించి ఇస్తున్నారు. కేవలం 4 లక్షలు చెల్లించి Simplex House బుక్ చేసుకుంటే మిగతాది బ్యాంక్ లోన్తో పూర్తి చేయనున్నట్లు చెప్తున్నారు. అది కూడా HMDA approvals కలిగిన వెంచర్లో. ఈ ప్రాజెక్టు ఘట్కేసర్ టౌన్ కి దగ్గరలో శ్రీనిధి రిసార్ట్స్ కి 500 మీటర్స్ డిస్టెన్స్ లో ఉంది. హైదరాబాద్ టు వరంగల్ నేషనల్ హైవేకు 250 మీటర్ల డిస్టెన్స్ లో ఉంది. అరోరా ఇంజనీరింగ్ కాలేజ్ వెనుక భాగంలో ఔషాపూర్ కు ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ PDR enclave పేరుతో 2.5 ఎకరాల్లో ఈ హౌసింగ్ ప్రాజెక్టుని చేపట్టారు Varahi Groups వారు. ఈ ఏరియాలో ఇదొక్కటే హౌసింగ్ ప్రాజెక్ట్ కావడంతో కస్టమర్లు అమిత ఆసక్తిని చూపుతున్నట్లు చెప్తున్నారు. ఇందులో ప్లాట్తో పాటు కస్టమర్లకు Simplex Houses నిర్మించి ఇస్తున్నారు. ఇక 120 గజాల్లో ఇల్లు కావాలనుకునే వారికి 50 లక్షల్లో అందిస్తున్నారు. తొలుత 5 లక్షలు పే చేయాల్సి ఉంటుంది. అలాగే 80 గజాల్లో కూడా ఇంటి నిర్మాణాలు చేపడతామంటున్నారు. అలా కొనేవారికి 29 లక్షలకే ఇండిపెండెంట్ హౌస్ నిర్మిస్తున్నారు. ముందుగా 3 లక్షలు చెల్లించాల్సి ఉంటుంది.